Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ స్టార్ హీరోయిన్కి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రస్తుతం ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంతకా నటి ఎవరు, ఆమె పరిస్థితి ఎలా ఉంది, ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మలయాళం, తమిళ చిత్రాల ద్వారా ఆ రెండు రాష్ట్రాల కుర్రకారు దృష్టిని ఆకర్షించిన నటి arundati nair. ఈమె స్కూటీ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. 3 రోజులుగా ఆమె తిరువనంతపురంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారు. కోవలం సమీపంలో స్కూటీపై వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక నటి అరుంధతి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరగా ప్రస్తుతం ఆమె వెంటిలేటర్పై ఉంది. యూట్యూబ్ ఛానల్ షూటింగ్ ముగించుకుని తమ సోదరుడితో కలిసి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వారిని ఢీకొట్టిన వాహనం ఆగకుండా వెళ్ళిపోయింది. వారు గాయపడిన గంట పాటు రోడ్డుపైనే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత అటుగా వెళ్తున్న ఓ వ్యక్తి వారిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఆమె స్నేహితులు నటి గోపిక అనిల్తో సహా పలువురు సోషల్ మీడియా ద్వారా అరుంధతి చికిత్సకి సహాయం కోసం అభ్యర్థించారు. ప్రస్తుతం ఈ విషయం హాట్ టాపిక్ అవుతుంది. నా స్నేహితురాలు అరుంధతి ప్రమాదంలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతుంది. ఆమె ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. వెంటిలేటర్పై ప్రాణాలతో పోరాడుతుంది. రోజువారీ ఆసుపత్రి ఖర్చులు భరించలేనంతగా మారిపోతున్నాయి. మా వంతు కృషి చేస్తున్నాం. అయితే ప్రస్తుతం ఆమె ఆసుపత్రి అవసరాలకు సరిపోవటం లేదు. దయచేసి మీరు సహాయం చేయగలిగినంత డబ్బు విరాళం ఇవ్వండి. అది ఆమె కుటుంబానికి గొప్ప సహాయం అవుతుంది అంటూ గోపిక అనిల్ పేర్కొన్నారు. ఇక సాయం చేయమని గోపిక అరుంధతి బ్యాంక్ వివరాలను కూడా షేర్ చేసింది. ఇక అరుంధతి సోదరి ఆర్తి నాయర్ కూడా మలయాళ సినిమా పరిశ్రమలో పనిచేశారు. ఆమె తమిళ సినిమాల ద్వారా నటనా రంగంలోకి అడుగుపెట్టింది. ఇక విజయ్ ఆంటనీతో కలిసి చేసిన సైతాన్ సినిమా ఆమె నటనకు టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఈ సినిమా తెలుగులో బేతాళుడు పేరుతో రిలీజ్ అయింది. ఈమె మొత్తంగా పలు మలయాళ, తమిళ సినిమాలో హీరోయిన్ గా నటించింది. కాగా నటి అరుంధతి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని పలువురు సినీ సెలబ్రిటీస్ అభిమానులు సోషల్ మీడియాలో ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కమెంట్స్ చేస్తున్నారు. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే Latest news మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.